RBK ఛానల్ని వీక్షిస్తున్నటువంటి రైతులు, రైతు సోదరీమణులకు నా నమస్కారములు. నా పేరు డాక్టర్ ఆర్ నరసింహులు. నేను చిరుధాన్యాల శాస్త్రవేత్త, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాల నందు పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో సజ్జ సాగుకు అందుబాటులోని రకాలు, విత్తన లభ్యత మరియు పంట యాజమాన్యం గురించి తెలుసుకుందాం. సజ్జ పంట బెట్టకు దీటైన పంట. ప్రస్తుతం మారుతున్న వాతావరణ పరిస్థితులు గమనించినట్లయితే వర్షపాతంలో అసాధారణ తేడాలు, అనావృష్టి, వేడిగాలులు, భూసారము మరియు నీటి వనరులు తగ్గిపోవడం మనం గమనిస్తుంటాము. ఇటువంటి పరిస్థితుల్లో వర్షాధారిత పంటల తీరుతెన్నులే తారుమారయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ తరుణంలో మెట్ట ప్రాంత రైతాంగం ఉత్పత్తి ఖర్చును తగ్గించుకొని సాగుకు అనుకూలమైన పంటలను ఎన్నుకొని సరైన ప్రణాళికతో సాగు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ తరుణంలో మనం చూసుకున్నట్లయితే సజ్జ అత్యధిక పోషకాలతో అధిక శక్తినివ్వగల చిరుధాన్యపు మరియు పశుగ్రాసపు పంట. సజ్జ పంట అన్ని ఆహార పంటల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతను అంటే 42 డిగ్రీ సెంటీగ్రేడ్ల వరకు కూడా తట్టుకొని తక్కువ పెట్టుబడితో సాగు చేయగలిగి ఆ నికర దిగుబడినివ్వగలిగినటువంటి పంట. మనం చూసుకున్నట్లయితే ఇతర మెట్ట ప్రాంతంలో సాగు చేసేటువంటి జొన్న, మొక్కజొన్న, వరి వంటి పంటలు పండించడానికి వీలు కాని భూములు, నీటి నిల్వ శక్తి తక్కువగా ఉన్నటువంటి భూముల్లో సైతం ఈ సజ్జ పంటను సాగు చేసుకోవచ్చు. సజ్జ పంటలో అత్యధిక పోషక విలువలు కలిగి ఆరోగ్యరీత్యా ఒక పౌష్టిక ఆహారంగా మన అనాదిగా చెప్పుకుంటూ ఉంటాము. మనం సజ్జ పంటను గమనించినట్లయితే దీంట్లో ఇనుపు ధాతువు అధికంగా కలిగి ఉండవటం వల్ల రక్తహీనతతో బాధపడే వారికి చాలా ఉపయోగకరం. అదేవిధంగా కెరోటిన్ అనే పదార్థము, మినరల్స్ ఎక్కువగా పుష్కలంగా లభించడంతో ఈ కంటి చూపుకు చాలా మంచిది. అదేవిధంగా సజ్జలో గ్లూటిన్ అనే పదార్థం లేకపోవడం వల్ల గ్లూటిన్ అలర్జీ ఉన్న వ్యక్తుల్లో సజ్జ బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అధిక పోషక విలువలు కలిగి బెట్టను గట్టిగా తట్టుకునే సజ్జ పంట మెట్ట సాగులో మంచి మెలకువలు పాటిస్తే అత్యధిక నికర లాభాలు ఆర్జించవచ్చు. మన ప్రాంతానికి అనువైన సూటి రకాలను గమనించినట్లయితే ప్రధానంగా ICTP 8203 అనే రకము 80 నుంచి 85 రోజుల కాల వ్యవధిలో 8 నుంచి 10 క్వింటాల దిగుబడిని ఎకరానికి ఇవ్వగలిగినటువంటి రకము. ఈ రకం గింజ లావుగా తెల్లగా ఉండి వెర్రికంకి తెగులను బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా ICMB 221 అనే రకము 85 నుంచి 95 రోజుల కాల వ్యవధిలో 8 నుంచి 10 క్వింటాల ఎకరానికి దిగుబడిని ఇవ్వగలిగినటువంటి రకము. ఇది వెర్రికంకి తెగులను కూడా బాగా తట్టుకుంటుంది. ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉన్న రకాలైతే ధనశక్తి ABV 04. ధనశక్తి అనే రకము 76 నుంచి 80 రోజుల కాల వ్యవధిలో 8 నుంచి 10 క్వింటాల దిగుబడిని ఇవ్వగలిగినటువంటి రకము. ఇందులో ఇనుము ధాతు అధికంగా ఉన్నటువంటి రకము. ఇది రక్తహీనతతో బాధపడే వారికి ఈ ధనశక్తి నుంచి వచ్చే గింజలు తింటే గన మంచి ఉపశమనం లభిస్తుంది. ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి పూసా కాంపోజిట్ 612 అనేది 82 నుంచి 86 రోజుల పంట కాల వ్యవధితో 10 నుంచి 12 క్వింటాల గింజ దిగుబడినిచ్చేటువంటి సామర్థ్యం ఉన్న రకము. ఇది మన ప్రాంతానికి కూడా బాగా అనుకూలమైన రకము. గింజలు బూడిద రంగులో ఉండి మధ్యస్థ లావుగా ఉండి వెర్రి కంకిలను కూడా బాగా తట్టుకుంటుంది. రీసెంట్గా 2020 సంవత్సరంలో వ్యవసాయ పరిశోధన స్థానం అనంతపూర్ వారు రిలీజ్ చేసినటువంటి ABV 04 అనే రకము 82 నుంచి 90 రోజుల పంట కాల వ్యవధిలో 10 నుంచి 12 క్వింటాల దిగుబడినివ్వగల సామర్థ్యం ఉన్నటువంటి రకము. ఈ రకము వెర్రికంకి తెగులను మరియు బెట్టను కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ABV 04 గమనించినట్లయితే గింజలు నిండుగా ఉండి పోషకాలు మెండుగా ఉంటాయి. ఈ రకం యొక్క ప్రత్యేకత గమనించినట్లయితే గింజల ధాన్యంలో అధికంగా ఇనుము మరియు జింక్ పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఇనుము 70 ppm, zinc 63 ppm ఉంటాయి. కాబట్టి ఇది రక్తహీనత కలిగి ఉన్నటువంటి వ్యక్తులలో ఈ రకం గింజలు తినడంతో మంచి ఉపశమనం లభిస్తుంది. ABV 04 మన ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలకు అనుకూలమైన రకము. ఈ రకం యొక్క గింజలు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అనంతపూర్ నందు లభించుతాయి. మన ప్రాంతానికి అనువైన సంకర జాతి రకాలు గమనించుకున్నట్లయితే ప్రధానంగా AHB 1200 అనే రకము 75 నుంచి 79 రోజుల పంట కాలంలో 12 నుంచి 13 క్వింటాల దిగుబడిని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకము. ఈ రకంలో కూడా గింజల్లో అధికంగా ఇనుపు ధాతు కలిగి ఉండటము మరియు వెర్రికంకి తెగులను తట్టుకోవటము ఈ రకం యొక్క ప్రత్యేకత. అట్లే HHB 67 అనే రకాన్ని చూసుకున్నట్లయితే 68 నుంచి 70 రోజుల పంటకాల వ్యవధిలో 8 నుంచి 10 క్వింటాల ఎకరానికి నికర దిగుబడిని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకము. ఇది తక్కువ కాలంలో కోతకొచ్చే సంకర జాతి రకము మరియు వెర్రికంకి తెగులను కూడా బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా మనం మరొక RHB 121 అనే సంకర జాతి రకాన్ని గమనించినట్లయితే 80 నుంచి 85 రోజుల పంటకాల వ్యవధిలో 12 నుంచి 14 క్వింటాల దిగుబడిని ఎకరానికి ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం ఉన్నట్టు రకము మరియు వెర్రికంకి తెగులను కూడా బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా Acharya NG Ranga agriculture university release చేసినటువంటి PHB 3 అనే సంకర జాతి రకము 80 నుంచి 85 రోజుల కాల వ్యవధిలో 10 నుంచి 12 క్వింటాల దిగుబడినిచ్చి వెర్రికంకి తెగులను తట్టుకుంటుంది. ఈ రకం యొక్క గింజలు పాలెం వ్యవసాయ పరిశోధన స్థానంలో లభిస్తాయి. వీటితో పాటు ప్రాచుర్యంలో ఉన్నటువంటి ప్రైవేట్ సంకరజాతి రకాలు గమనించుకుంటున్నట్లయితే Pratapu, Kaveri సూపర్బా 86M86, 86M01, 86M64 అనే రకాలు 80 నుంచి 85 రోజుల పంట కాల వ్యవధుల్లో 12 నుంచి 14 క్వింటాల దిగుబడినిచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఈ సంకరజాతి రకాల విత్తనాలు కూడా అన్ని విత్తన నిల్వ సంస్థల యందు లభిస్తున్నాయి. అదేవిధంగా అధిక పోషకాలు కలిగినటువంటి సంకరజాతి రకాలను గమనించుకుంటున్నట్లయితే AHB 1200 అనే రకము 75 నుంచి 79 రోజుల కాల వ్యవధిలో 12 నుంచి 13 క్వింటాల దిగుబడిని ఇవ్వగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి రకము. ఈ రకం యొక్క గింజల్లో అధికంగా ఇనుము, జింకు పోషకాలు ఉంటాయి. వెర్రికంకి తెగులను కూడా బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా AHB 1269 అనే రకము 80 నుంచి 83 రోజుల కాల వ్యవధిలో 12 నుంచి 13 క్వింటాల దిగుబడిని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం ఉన్నట్టు రకము. ఈ రకంలో అధికంగా ఇనుము 91 ppm and zinc 43 ppm పోషకాలు అధికంగా ఉంటాయి. ఇది వెర్రికంకి తెగులను కూడా బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా HHB 311 అనే రకము ఖరీఫ్ మరియు వేసవి కాలానికి రెండిటికి అనుకూలమైన రకము. 80 నుంచి 83 రోజుల పంట కాల వ్యవధిలో 12 నుంచి 13 క్వింటాల దిగుబడిని ఇస్తూ ఈ రకం యొక్క గింజల్లో కూడా ఇనుము 83 ppm, zinc 39 ppm పోషకాలు ఉన్నాయి. వెర్రికంకి తెగులను కూడా బాగా తట్టుకుంటుంది. మన ప్రాంతానికి బాగా అనుకూలమైన రకము RHB 233 అనే రకము ఖరీఫ్ వేసవి కూడా అనుకూలంగా ఉంటుంది. 85 నుంచి 85 రోజుల కాల వ్యవధిలో 12 నుంచి 13 క్వింటాల గింజ దిగుబడిని ఇవ్వగల సామర్థ్యం ఉన్నటువంటి రకము. ఈ గింజల్లో కూడా 83 ppm ఇనుము, 46 ppm zinc పోషకాలు ఉన్నాయి. ఈ రకానికి వెర్రికంకి తెగులుతో పాటు అగ్గి తెగులను కూడా తట్టుకునేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకము. అంటే RHB 234 అనే రకం కూడా 80 నుంచి 85 రోజుల కాల వ్యవధుల్లో 12 నుంచి 13 క్వింటాల గింజ దిగుబడిని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకము. ఈ రకం కూడా వెర్రికంకి తెగులను బాగా తట్టుకుంటుంది. రైతులు సకాలంలో తమ ప్రాంతానికి అనువైన రకాలు, సూటి రకాలైతే ABB 04 లేదా సంకరజాతి రకాలైతే ప్రధానంగా PHB 3, RHB 233 అనే సంకరజాతి రకాలు సాగు చేసుకొని సకాలంలో యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే అధిక నికర ఆదాయం పొందేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ సజ్జ పంటకు సంబంధించి విత్తనాలు వ్యవసాయ పరిశోధన స్థానం అనంతపురం నందు మరియు KVK Banavasi Kurnool జిల్లా నందు విత్తనాలు ABB 04 Anantapuram bajra variety 04 అనే యొక్క విత్తనాలు లభిస్తున్నాయి. కావలసిన వారు ఈ కేంద్రాలను సందర్శించి విత్తనాలను పొందగలరు. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి RBK channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.